మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ భవన సముదాయంలో మహిళా ఉద్యోగినులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమాలను జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రారంభించారు. జిల్లా కేంద్రంలో పదహారు రకాల క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని జిల్లా స్పోర్ట్స్ అధికారి ధనంజనేయులు తెలిపారు. క్రీడలు మహిళా ఉద్యోగుల్లో ఎంతో ఉత్తేజాన్ని కలిగిస్తాయని, మానసిక శ్రమ నుంచి ఉపశమనం కలిగిస్తాయని అన్నారు. క్రీడా పోటీల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులు మాట్లాడుతూ అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళలను ప్రోత్సహించేందుకు మహిళా దినోత్సవం జరపడం హర్షణీయమని అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ గజిటెడ్ ఆఫీసర్ యూనియన్, అదేవిధంగా non gazetted officers union Telangana J A C ఆధ్వర్యంలో మూడు రోజులు మహిళలకు మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహించాల్సిందిగా తెలియజేశారు. దాన్ని అనుసంధానం చేసుకుంటూ మన జిల్లా కలెక్టరేట్ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఐదో తారీఖు, తర్వాత ఆరో తారీఖు, ఏడో తారీఖు మొత్తం టోటల్ ఒక ఫిఫ్టీన్ గేమ్స్ దాకా ప్లాన్ చేశాము.
internationalwomensday సందర్భంగా మన యాదాద్రి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో అన్నిట్లో పాల్గొన్నాము. మ్యూజికల్ బాల్ మ్యూజికల్ బాల్కి సంబంధించి మొదటి ప్రైజ్ రావడం జరిగింది. ఎనీవే, ఇందులో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మహిళలందరికీ కూడా ఆటల పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. నిర్వహిస్తున్నటువంటి ఈ గేమ్స్ వలన మహిళలందరికీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని వలన కొద్దిగా ఇంటి గృహ బాధ్యతలు కానీ వీటిని మర్చిపోయి వారి యొక్క మానసిక పరిస్థితిని పెంచుకొని నూతనంగా.